హాయ్ అండి, welcome back to my YouTube channel. చూడండి, మే నెలలో శ్రీశైలం డ్యాము ఏమాత్రం నీళ్ళు లేకుండా వెలవెలబోతున్న శ్రీశైలం డ్యాము ఇప్పుడైతే
అన్న వినయ్ నీళ్ళు.
చూడండి, అసలు ఏం నీళ్ళు కూడా లేవండి. వెలవెలబోతుంది అంతా, ఎండిపోయి అడగంటిపోయింది. చూడండి వీడియో. కానీ ఇప్పుడైతే ఇలా చూడండి, నిండు కుండలా తొణికిసలాడుతూ పరవళ్ళు తొక్కుతున్న కృష్ణమ్మ సోయగాలను చూసి మీరు కూడా ఆనందించండి. వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ప్రజెంట్ శ్రీశైలంలో ఉన్నామండి. అక్కడ నుంచి ఉవ్వెత్తున ఎగిసి పడుతున్న కృష్ణానది సోయగాలను రెండు కళ్ళు కూడా చాలడం లేదండి. మంచులో తేలుతున్నట్టుగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎగిసి పడుతున్నాయో నీళ్ళైతే, పొగ మంచులో తేలుతున్నట్టుగా ఉంది కదా. Please subscribe my channel and like చేయండి.